శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు ఆరేళ్ళు నూరేళ్ళు ఒక పినికి గందెల్లు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు

నీ గన్నర్ లో సత్తు దర్గని సంక బెంగలేలు సకల సోదరసామేటి గంగా చిన్నటి గంగా పెద్దటి గంగా పన్నెండు అస్తాల పదరిటి గంగా 9వ స్థానాల తవకటి గంగా కసు గంగా అడగ గంగా రట్ట గంగా నాడు కుండల ఉండెననపుల గంగా తేలేటి గంగా పాల కుండల ఉండెటి పాతాల గంగా సప్పబెల్ల ఉండెటి తెప్పల గంగా గంగ నూలేందే గడి ఆగలెమ్ మా తల్లి పార్వదేవి కలియా పరీక్షలు మూకొన్న బుద్ధ చంద్రం దర్శకుండా చిత్రాల కన్నీ వచ్చి పది నాలుగు ధరించటమాచినీర భద్రా దేవ్ దూలరి మతం పల్లికి మంగనాలరి సొకం పేటవిది భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడుది నాలుగు లోకాల కన్నా ముందు గుట్టిన వేంలా వాడవి సగం పాటవి రీ చాలు నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేకల మంగ సూత్రం జయించిన కోల్కణ విజయ్ కుమార కినార జయించినా నందిశ్వ సత్యనారాయణ నా సాటిగానా నా పలక దర్శన జగల దేవరిచ్చి నా బుతి నాయనా బులక సుందరికర ఇచ్చినా

అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన క్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి కంటి ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికీ ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖత తెలియజేస్తే బోనమైనా పెడతాం మామూలు బోనమైనా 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 మట్టి గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు

చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాలులు ఏ విధంగా కొడతాయి ఎండను ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి కోరిన వర్షాలు ఉంటాయి మీకు వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నిన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కళనాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాన్ని నా రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలే పోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ పలహాలు పండు తెచ్చినా ఈమె తెచ్చిన సాగది ఆనందంగా అందుకునే భారం తప్పనిసరిగా అందుకుంటా నేను గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మా చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాల్సినది ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరీ కోరుకున్నా గాని నా రూపం మట్టుకు నిలబెట్టుకుంటాను ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో ముని వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఎవరైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆ బయటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టండి నా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా చేసుకున్నారనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాలని మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయే ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా చేసేది పాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను నేను అమ్మ యుహ్ మూ సహం కోతు లావో కోకర్తులు బావ అర్థం తల్లి నీకు భక్తులు అందరూ నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేత్యాన్ని కంపిస్తూనే ఉన్నారు కరోక్షంగా వీళ్ళ రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందమయ్యే విధంగా కూజరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తా సాధంగా ఆకరణ ఆవు ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా నువ్వు ఉంటూ ఆనందంగా గట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్న బాలవచ్చలకే గానీ గర్భిణీ స్త్రీలకే గానీ ఎటువంటి ఆపదారాన్ని నా బాలులందరిని నేను కంటికి రెప్పల అది కలిపినట్టే ముని వల్ల తోడీగే భారం నాడు కాపాడే భారం కూడా నాడు నా కొల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను